హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక హెల్దీ రెసిపీ. కూరగాయలు లేనప్పుడు కానీ, బా ఏదన్నా కొత్త రకం వండుకోవాలన్నప్పుడు కానీ ఈ రెసిపీ ట్రై చేయొచ్చమ్మా. నేను ఈరోజు పెద్ద గోధుమ నూకతో చేస్తున్నాను. అలాగే రెగ్యులర్గా బియ్యంతో చేసుకోవచ్చు. నేను కిన్వా తింటాను, కిన్వాతో కూడా చేసుకోవచ్చు. అలాగే సజ్జ రవ్వలు కానీ గోధుమ రవ్వ కానీ ఎలాగైనా స్టీల్ కట్ ఓట్స్తో కూడా చేసుకోవచ్చు అమ్మ. నేనైతే ఇప్పుడు గోధుమ రవ్వతో చేస్తున్నానమ్మా. నేనైతే ఇది కిచిడి అని అంటానమ్మా. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి. ఒక కప్పు రవ్వకి మొత్తం ఈ పప్పులన్నీ కలిపి ముప్పావు కప్పు అవుతుందమ్మా. పెసరపప్పు, మసూర్ దాల్, శనగపప్పు, కందిపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానపెడదాం. నానపెట్టుకున్న బఠానీని వేసేయండి. ఉడకాలి ఇవి. సరిపడా నూనె వేసుకోండి అమ్మా. అలాగే సగం నూనె సగం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను బటర్ క్యూబ్ వేస్తున్నాను. బటర్ వేసాం కదా, కొంచెం జీలకర్ర, మిరియాలు వేసి ఒకసారి తిప్పుదాం. ఇలా వేగుతూ ఉన్నప్పుడే తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలు కోసి వేసుకోండి. వేరుశనగపప్పు కూడా వేయండి. పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు వేసుకోండి. కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న పాలకూరను వేసేయండి. తోటకూర ఉంటే తోటకూర కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆకుకూర. ఆకుకూర ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే రవ్వను కూడా వేసేసుకోండి. గోధుమ నూకని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించండి. నీరు మసులుతున్నప్పుడు తరిగి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ వేసి ఒక్క పొంగు రానిచ్చి జల్లిబుట్టలో వేసి వెంటనే చల్లటి నీళ్ళు పోద్దాం. చూడండి పొంగు వచ్చినాయి కదా, ఆఫ్ చేస్తున్నాను, వంచేస్తున్నాను. కొంచెం క్రంచీగానే ఉండాలి. చల్లటి నీళ్ళు పోసేయండి వెంటనే. రవ్వ ఇలా వేగుతూ ఉంది కదా, ఈ టైంలో నానబెట్టుకున్న పప్పులన్నింటినీ వేసేయండి. ఈ పప్పులను కూడా హై మీద పెట్టండి, దగ్గరుండి అలా వేగనివ్వండి. ఈ వేగితేనే ఆ కమ్మదనం వస్తుంది. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించండి అమ్మ, మీకు ఆ తెలుస్తుంది ఆ కమ్మటి వాసన. ఒక కప్పు రవ్వ పోస, ఆరు కప్పులు వేడి నీళ్లు కాసుకొని పోయండి అమ్మ. సరిపడా ఉప్పు వేయండి. సారి తిప్పి మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ రానిద్దాం. కూరగాయ ముక్కలు వేయించడానికి కొంచెం బటర్ వేసుకోండి. బీన్స్, క్యారెట్ ముక్కల్ని వేసేయండి. హై మీద పెట్టి దగ్గర ఉండి వేయించండి అమ్మ. ఉడకపెట్టుకున్న బఠానీని కూడా వేసేయండి. ఇలా వేగుతున్నప్పుడే క్యాప్సికమ్ పచ్చివి వేసేయండి. ఇలా తిప్పండి. ఈ వేడికి మగ్గిపోతాయి. కొంచెం హెల్దీగా వెరైటీగా తిందాం అనుకున్న వాళ్ళకి మంచి వెజిటబుల్స్, ఆకుకూర అన్నీ ఉన్నాయమ్మ దీంట్లో. పొట్ట ఫుల్గా ఉంటుంది, దానికి తోడు ఆరోగ్యం కూడా. వేగింది, పక్కన పెట్టేసుకుందాం. ఓపెన్ చేస్తున్నాను.
హెల్దీగా తినాలి మనం అందరం కూడా, ఆరోగ్యంగా ఉండాలమ్మా. ఉడకపెట్టుకొని వేయించుకున్న ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసేయండి. ఒకసారి ఈ వేడిలో మగ్గిపోద్ది చాలు. ఎక్కువ కనుక ఉడికినట్టు అయిపోతే ఆ టేస్ట్ పోద్ది. లాస్ట్లో కొంచెం బటరు వేస్తున్నా. ఒకసారి తిప్పేసుకొని ఉప్పు చూసుకొని వడ్డించేసుకుంటామే. ఇంతేనమ్మా గోధుమ రవ్వ నూకతో వెజిటబుల్స్ వేసి కిచిడి.